హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడాడ వెళ్ళానండి. చూడండి ఫ్రెండ్స్, మామిడాడ ఊరు, అలాగే రాముల వారి గుడి కూడా చూపించేస్తానండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. అదిగోండి రాముల వారి గుడి, అదిగోండి. పూర్వకాలం ఇల్లు అండి ఇది. ఇల్లులు కూడా పూర్వకాలం ఇల్లులు కూడా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ పక్కన పెట్టేస్తాం. పక్కన పెట్టేసి గుడి దగ్గరికి వద్దండి. ఇదిగోండి గుడి ఎంట్రన్స్ అండి ఇది. లోపలికి వెళ్ళడానికి పైకి కూడా ఎక్కచ్చండి, కింద నుంచి పైకి కూడా ఎక్కచ్చు. 9 ద్వారాలండి. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిపోయాం. మెట్లు ఎక్కుదామండి. అద్దాల మందిరం అండి ఇది.
చచ్చిపోతారే.
చాలా బాగుంటుందండి, చాలా క్లాస్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినట్టయితే మండపేట వచ్చి, మండపేట నుంచి ఇలాగా
ఇది కట్టించేసి విగ్రహం.
మామిడాడ దగ్గరండి. అటైతే ఇలా కాకినాడ అయితే కాకినాడ నుంచి దగ్గరండి. టికెట్ లోపలికి 50 రూపాయలండి, దర్శనం చేయడానికి, దర్శనం చేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, రామువారి అద్దాల మందిరం ఇది ఒక చాలా బాగుంటుందండి, చాలా క్లాస్గా ఉంటుంది. ఇది రాముల వారు పటం అండి.